ఓం శ్రీ సాయిరామ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to Sri Sainatha kitchens అండి. ఈ సంవత్సరం పండుగకి మేము అరిసెలు చేసుకున్నాం అండి, పిండి వంటకం. అలాగే ఇంకా చాలా చేసుకున్నాం, తర్వాత రెసిపీలో పెడతాను. తర్వాత వీడియోలో ఆ రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఈ అరిసెలు రెసిపీ అనేది షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ కోసం 3 కేజీలు బియ్యం నానబెట్టి తడి లేకుండా శుభ్రంగా ఒక జల్లీలోకి అది వడగట్టి వాటర్ లేకుండా చేసి అది పిండి ఆడించుకుని రెడీ చేసి పెట్టుకున్నాం అండి. అలాగే 3 కేజీలు బెల్లం ఇలాగ తురిమి శుభ్రంగా దానికి సరిపడా వాటర్ వేసి పాకానికి పెట్టాం. ఈ బెల్లం పాకం అనేది గట్టిగా రాకూడదండి. ఉండపాకం అంటారు కదా, ఉండపాకం వస్తే సరిపోతుంది, కానీ గట్టిగా అక్కర్లేదండి. ఇలా మెత్తగా ఉంటే చాలు. గట్టి పాకం అనుకోండి, అరిసె అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇలా మాట మాటకి తీసి చూసుకోవాలి. చూసారా, ఇలాగ చూడండి చూపిస్తాను. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది, గట్టిగా అయితే అక్కర్లేదు, అరిసె గట్టి వచ్చేస్తుంది. ఈ పిండి ఇలా బకెట్లో ఉంచుకున్నామండి. బయట పెడితే ఇది పొడి బారిపోతుందని, పొడి బారిపోతే మళ్ళీ అరిసె రాదండి. ఇలా 3 కేజీలు బియ్యం కూడా తడి బియ్యం ఆడించుకొని ఇలా పిండి చేసి రెడీ పెట్టుకున్నాం. పాకం వచ్చేసాక ఇలా కలిపేయటమేనండి పిండి. ఈ అరిసెలు చేయటానికి ఒక మనిషి ఇద్దరు మనుషులు సరిపోరండి. మినిమం ఒక 4 మెంబర్స్ ఉండాలి. ఒక నలుగురు ఉంటే ఇప్పుడు ఈజీగా అరిసెలు చేసుకోవచ్చు. పల్లెటూరులో పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఊరు ఊరంతా తరలి వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళకి సాయం చేయటానికి. ఎందుకు అనుకున్నాను, ఈసారి చేసినప్పుడు నాకు బాగా తెలిసింది. అంటే అరిసెలు వేయటానికి ఒకరు, కలపటానికి ఒకరు, అది తీసి ఆరబెట్టడానికి ఒకరు, ఆరిని మళ్ళీ ఒక డబ్బాలో స్టోర్ చేయటానికి ఒకరు, అన్నీ వెంట వెంటనే అయిపోవాలండి. ఇలాగా ఈ చెక్క తెడ్డితో, దీన్ని తెడ్డి అంటారు, ఈ చెక్క తెడ్డితో శుభ్రంగా కలపాలి, ఉండలు లేకుండా. ఫాస్ట్గా చేయాలండి. ఫాస్ట్గా చేస్తేనే పని అవుతుంది, లేకపోతే ఉండ కట్టేస్తుంది. ఒక్క మనిషి అయితే కలపలేరు, ఇద్దరు చేయి మార్చుకుంటూ ఇద్దరు కలుపుతూ ఉండాలి. చివరిగా ఇలా వచ్చింది కలిపిగా. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి ఉంచుతారు. ఇలా పళ్ళెనికి ఆయిల్ వేసి ఆ పిండి అంతా కూడా ఇందులోకి వేసేస్తారు. వేసి చల్లారి పెడతారు. ఆ పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత వరకు ఉంచకూడదు, కొంచెం వేడి మీదే తీసి అరిసి వేసేస్తారు. చూపిస్తాను మీకు అది కూడా.
సీరియస్గా పనిచేసేసుకుంటున్నాను నేనేను. ఇలాగా ఒక గిన్నెకి కవర్ కట్టి, అది ఆ కవర్ ఊడిపోకుండా ఉండడానికి ఒక తాడు కట్టి కిందని ఇలా అరిసి ఒత్తుతారు. ఒత్తాక ఇలా బాగా మరిగిన నూనెలో వేస్తారు. ఇలా కవర్ కడితే ఆ అరిసె అనేది ఈజీగా పడిపోతుంది, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇలా అరిసి వేగిపోయాక ఇంకో పక్కకు తిప్పుకొని రెండు పక్కల వేగాక ఈ రెండు చట్రాలతోని గట్టిగా నొక్కి ఆ జిబ్బీలో వేస్తారు. ఈ జిబ్బీలో వేసిన అరిసెలు ఒకదానికొకటి వెంట వెంటనే అంటిపోతూ ఉంటాయి. అందుకని అవి వెంట వెంటనే తీసి ఆరబెట్టేయాలి. అది దేని మీద ఆరబెట్టాలో చూపిస్తాను చూడండి మీకు. ఒక 4-5 అరిసెలు అయ్యాక తీసుకుని వెళ్ళి ఆరబెట్టాలి. అది చూపిస్తాను చూడండి మీకు. గడ్డి తెస్తారు, ఆ గడ్డి మీద ఎండబెట్టాలి. ఆ గడ్డి మీదే ఎందుకు ఎండబెట్టాలో అనేది నాకు తెలీదు. గడ్డి మీద అయితే మాత్రం అరిసెలు ఎండబెడతారు. అది ఎందుకు అనేది నాకు కూడా తెలీదు. ఇగోండి, ఈ అరిసెలు ఎండబెట్టే ప్రోగ్రాం మాత్రం నాకు అప్పచెప్పారు. ఇలాగా ఒకటి ఒకటి తీసి విడివిడిగా ఎండబెడతారు. ఇవి బాగా చల్లారాక అప్పుడు తీసి చేతులు కాలిపోతూ ఉంటాయండి. వేడి వేడి అరిసెలు చేతులు కాలిపోతూ ఉండేవి. అది ఒకటి ఒకటి అతుకుపోతూ ఉంటాయి. అవి తీద్దామంటే వేడి. అరిసెలు చేయడం పెద్ద పనేనండి, అంత ఈజీ ఏం కాదు. అంత తినడానికి బాగుంటాయి కానీ చేయడానికి చాలా కష్టం. లాస్ట్లో ఇలాగ పొంగడాలు కానీ ఈ పిండిలో కొంచెం హాట్ వాటర్ వేసి కలిపేసి ఇలా నూనెలో వేశారు పొంగడాలు. కానీ పొంగడాలు నాకే ఇష్టం అండి, అరిసెలు నేను పెద్దగా తిన్ను. మా చిన్నప్పుడు మా వీధిలో ఒక ఆమె ఇలాగ సాయంత్రం వేసేకి పొంగడాలు వేసి అమ్మేదన్నమాట. చాలా టేస్ట్గా ఉండేది. ఇంట్లో ఎన్నున్నా సరే పక్కింటి పుల్ల కూర రుచి కదండి. అలాగా నాకు ఆ పొంగడాలంటేనే చాలా ఇష్టంగా తినేసేదాన్ని. రూపాయికి ఒక పొంగడం అన్నమాట. ఆవిడ సాయంత్రం వేసేకి వేసేది, వీధంతా కూడా ఆ పాకం వాసన వచ్చేది. ఆ పాకం వాసన వస్తుందా రాదా అని డైలీ చూసేదాన్ని. ఆవిడ వెయ్యగానే వెళ్ళి కొనుక్కొని తినేసేవాళ్ళమి. ఆ రోజులు బాగుండేవి అనుకోండి. అదంతా తర్వాత సంగతి. ఇప్పుడు తలుచుకుంటే బాధ తప్ప మరేమి ఉండదు. కానీ ఆవిడ చేసిన టేస్ట్ ఇప్పటికీ కూడా ఎవరు చేసినా రాదు. ఆ రోజులు, ఆ రుచులు, ఆ తిళ్ళు ఇప్పుడు రమ్మన్నా రావండి. అవన్నీ ఒక తీపి గుర్తులుగా ఉండిపోతాయి అంతేను. ఓకేనండి, ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching అండి.